తండేల్ సినిమాతో Naga Chaitanya ఒక మంచి కంబ్యాక్ ఇచ్చాక తన ఫామ్ని అలాగే కొనసాగించాలని కంటెంట్పై దృష్టి పెట్టాడు. అలా ప్రస్తుతం కార్తిక్ వర్మ దండుతో ఒక ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ మూవీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత Naga Chaitanya స్టార్ డైరెక్టర్ అయిన Koratala Sivaతో కూడా సినిమా చేయనున్నట్టుగా టాక్ వచ్చింది. అయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ కూడా ఈ మూవీ గురించి తెలుస్తున్నాయి. ఈ మూవీని Koratala Siva డైరెక్షన్ చేయడం లేదట, ప్రొడ్యూసింగ్ వరకే ఉంటారని తెలుస్తుంది. అంతేకాకుండా డైరెక్టర్గా ఒక కొత్త పేరు వస్తుందని వినిపిస్తుంది. మరి కథ అయితే Koratala Siva అందిస్తాడా అనేది తెలియాల్సి ఉంది. అలాగే ఇంకెన్ని డీటెయిల్స్ కోసం వేచి చూడాలి. ఒకవేళ ఈ మూవీకి Koratala Siva డైరెక్టరే అయితే NTRతో Devara two ఉందని విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ Devara two movie ఎప్పుడు వస్తుందో వేచి చూడాల్సిందే. Naga Chaitanya తన కెరీర్ ట్వంటీ ఫిఫ్త్ మూవీని స్పెషల్గా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తుంది. చూడాలి మరి ఏమవుతుందో. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.